సకల ఆశీర్వాదములకు కారకుడైన కర్త అయిన యేసుక్రీస్తు ప్రభు నామమున ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ వందనాలు. ఈ ఉదయకాలము పునరుద్ధాన దినము ఇరవై ఒకటో తారీఖు ఆదివారము, సెప్టెంబర్ నెలలో మనము ఆదివారంలో ప్రవేశించే దాని కొరకై, అంటే పునరుద్ధాన దినములో దేవుని ఆరాధించి పూజించి గణపరిచే దినములో మన ఆయుష్ గడియలను పొడిగించిన యేసుక్రీస్తు ప్రభువును మరొకసారి స్తుతులతోనూ ఆరాధనలతోనూ కృతజ్ఞతాస్తుతులతోనూ మనము ఆయన గుమ్మములో ప్రవేశించినట్లుగా దేవుడు తన సన్నిధి మనకు తోడుగా ఉంచునుగాక. ఈ ఉదయకాల సమయంలో మనం ఆశీర్వదింపబడిన కుటుంబాలను గురించి గత కొన్ని రోజులుగా చూసుకుంటా ఉన్నాం. బైబిల్ గ్రంథంలో నుండి ధ్యానం చేసుకుంటా ఉన్నాం. అయితే ఈరోజు ప్రభువును ఆరాధించే దినం, ఘనపరిచే దినం. ఆశీర్వదింపబడిన కుటుంబము ఏ విధంగా ప్రభువును ఘనపరుస్తుంది అనేది మనం చూసుకుందాం. ఆశీర్వాద దేవుని ఆశీర్వాదము ప్రతి మనిషి మీద ఉంటుంది. అయితే దాన్ని పొందేదానికి మనిషి అర్హతను సంపాదించుకోవాలి. ఆశీర్వాదం ఉంటుంది, దాన్ని పొందడానికి మనిషి అర్హతను సంపాదించుకోవాలి. ఎందుకంటే మనిషి మానవుడు దేవుని యొక్క ఆశీర్వాదము అనుగ్రహింపబడేటటువంటి తరుణంలో అర్హతను పోగొట్టుకుని పోగొట్టుకున్నవాడుగా ఉన్నాడు. ఎందుకొరకు అంటే, ఎందుకోసం పోగొట్టుకున్నాడు అంటే తన సొంత లాభము కొరకు, అంటే తన సొంత ఇచ్చ కొరకు, తన సొంత మార్గము కొరకు దేవుని ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు. కాబట్టి దేవుడు మానవుని ఆశీర్వదించాలని దేవుని యొక్క తాపత్రయము, దేవుని యొక్క కోరిక. అయితే మానవుడు మాత్రం ఆశీర్వాదానికి దూరంగా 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 పరిగెడుతూ ఉన్నాడు. అయితే ఆశీర్వాదం అంటే మనలో చాలామందికి దేవుని ఆశీర్వాదం అంటే దేవుని ఆశీర్వాదం అంటే చాలు అని చాలామందికి హృదయం తృప్తి చెందుతుంది అనమాట. దేవు ఆశీర్వచనం అంటే చాలామందికి ఇష్టం. ఆశీర్వచనం అంటే చాలామందికి ఒక మక్కువ. ఆశీర్వచనం తీసుకోకుండా మనం బయటికి వెళ్ళలేం. పెద్దవాళ్ళు ఎవరైనా సరే మనతో మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆశీర్వాదం తీసుకోకుండా బయటికి పోలేం కదా. ఆశీర్వాదం అంటే మనిషికి చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. అయితే దేవుని ఆశీర్వాదం అంటే ఏంటి అంటే అది చూసుకుందాం మనం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో తేటగా రాయబడింది దేవుని ఆశీర్వాదం అంటే ఏంటి అంటే, మానవుని యొక్క ఆలోచనలో ఉన్న ఆశీర్వాదం ఏంటి, దేవుడు మనల్ని ఆశీర్వదించాల్సి ఆశీర్వాదించాలనుకున్న ఆశీర్వాదం ఏంటి. మానవుడు ఇహలోక సంబంధమైన ఆశీర్వాదం కొరకు ఏం చెప్పినా చేస్తాడు. అది మానవుని యొక్క బలహీనత. ఎందుకంటే ఈ ఆశీర్వాదం మానవుడు ఎందుకు కోరుకుంటాడు చెప్పండి? ఆశీర్వాదాన్ని మానవుడు ఎందుకు కోరుకుంటాడు అంటే తన సహోదరుని కన్నా బాగుండాలని, తన చుట్టూ ఉన్న వారందరికన్నా బాగుండాలని, తన ఊర్లో ఉన్న వారందరికన్నా బాగుండాలని, తన వాడలో ఉన్న వారందరికన్నా బాగుండాల అని ఆశీర్వాదాన్ని కోరుకుంటాడు. దాని కొరకు ఏమైనా చేస్తాడు. ఫలానా ఊర్లో ఆశీర్వాదం దొరుకుతుందంటే వెళ్ళిపోతాడు, ఫలానా దేవుని దగ్గర ఆశీర్వాదం దొరుకుతుందంటే వెళ్ళిపోతాడు, ఫలానా మందిరంలో ఆశీర్వాదం దొరుకుతుందంటే పరిగెత్తాడు. ఎందుకంటే నేను నేను ఎట్లుండాలంటే అందరికన్నా నేను బాగుండాలి, అందరూ నాకు విన్నపములు చెప్పుకునేవారుగా ఉండాలి. చూడండి, మనిషి ఆశ మనిషి యొక్క మనిషి కోరుకునే ఆశీర్వాదం అది. ఆయనకేం పా దేవుడు బాగా ఆశీర్వదించినాడు, దేవుని దేవుని దేవుడు చల్లగా చూసినాడు. ఇంకో మాట ఏమంటారంటే దేవుని దగ్గర అడిగి వచ్చినాడు అంటారు కదా. దేవుని ఆశీర్వాదం అంటే అందరికన్నా బాగుంటే మనం ఆశీర్వదింపబడినట్లే. అందరికన్నా మంచి బట్టలు వేసుకుంటే, మంచి తిండి తింటే, మంచి ఇంట్లో ఉంటే, మంచి సదుపాయాలు ఉంటే దేవుని ఆశీర్వాదం ఉంది అన్నట్టు. అందరికీ ఉద్యోగాలు వస్తే, అందరికీ మంచి వ్యాపారాలు ఉంటే, అందరి పొలాలు బాగా పండితే, పొలం బాగా పండితే దేవుడు ఆశీర్వదించినాడు, ఉద్యోగం వస్తే దేవుడు ఆశీర్వదించినాడు. ఎందుకు అంటే పొరుగు వాని కన్నా నేను బాగుంటాను కదా అని దేవుని ఆశీర్వాదాన్ని అట్లా అనుకుంటాడు మానవుడు. నిజమే, దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు. అయితే దేవుని ఆశీర్వాదం అనేది శాశ్వతంగా నువ్వు తీసుకొని పోతావా ఈ లోకం నుంచి అంటే, అది కావాలి ఇది కావాలని అడుగుతావు. శాశ్వతంగా తీసుకొని పోతావా అంటే నువ్వు తీసుకొని పోదామన్నా అది రాదు, అది వచ్చినా నువ్వు ఎత్తుకొని పోలేవు కదా. మానవుడు అన్నీ కోరుకుంటాడు, అన్నీ ఇచ్చినాడు అనుకో దేవుడు, అన్నీ ఇచ్చేసినాడు. పో నువ్వు ఏంది కోరుకుంటే అది, పట్టిందల్లా బంగారు అంటారు కదా, ఏంది కోరుకుంటే అది అన్నాడు అనుకోండి, తీసుకొని పోదాం అనుకుంటాడా? తీసుకో, అన్నీ నా అన్నీ ప్రాణం కొడుకులాడుతూ ఉంటుంది, అన్నీ నాకు కావాలా కావాలనుకుంటుంటాడు. ఏం లేదు, ఒట్టి మనిషిని ఎత్తుకొని పోయి కదా. ఉదయకాల సమయంలో ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, శరీరానుసారమైన ఆశీర్వాదముల చేత ఉప్పొంగే ఈ శరీరం ఏమైపోతుందంటే ఒకప్పుడు శిథిలమైపోతుంది. అయితే దేవుని ఆశీర్వాదం అనేది చాలా శ్రేష్టమైనది, శాశ్వతమైనది. ఈ ఆశీర్వాదము లేక చాలామంది వెతుక్కుంటూ ఉన్నారు, అనేక చోట్ల తిరుగుతూ ఉన్నారు. అయితే దేవుడు మనల్ని వెతుక్కుంటూ వచ్చినాడు ఆ ఆశీర్వాదం ఇవ్వాలని. ఆశీర్వాదం అంటే ఎంత చూసుకుందామా? ఒక కుటుంబం ఆశీర్వదింపబడింది. ఎట్లా ఎట్లా ఆశీర్వదింపబడింది అంటే దేవుని చేత ఆశీర్వదింపబడిందండి. దేవుని సన్నిధిలో ఆశీర్వదింపబడింది. దేవుని యొక్క చిత్తానుసారంగా ఆశీర్వదింపబడింది ఆ కుటుంబము. దేవుని అంటే మానవ రీతిగా చెప్తున్నాను, ఇస్రాయేల్ దేశానికి చెందిన కుటుంబం కాదు, లేకుంటే యేసుక్రీస్తు ప్రభువుకు చెందిన కుటుంబము కాదు, లేకపోతే బై బైబిల్ గ్రంథాన్ని చదివే కుటుంబము కాదు. కుటుంబం ఎట్లా కుటుంబం అంటే, ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అయిన మనుష్యుడు ఒకడు ఉన్నాడు. ఆయన పేరు కొర్నేలి. ఆయన ఏం చేసేవాడంటే ప్రజలకు బహుధర్మం చేయించు తన కుటుంబంతో సహా భయభక్తులు కలిగి ఉన్నాడు. తన కుటుంబంతో సహా భయభక్తులు కలిగి ఉన్నాడు. అంటే నీతి మార్గంలో నడు నడసాల అంటే ఆయన ఆయనకు ఆయన దాన ధర్మం చేసి ఈ ఈ దాన ఈ దాన ఈ దాన ధర్మం ద్వారా నాకు పాపక్షమాపణ కలుగుతుంది, లేకుంటే పాపం హరించిపోతుంది, పుణ్యం ఎక్కువైతే పాపాన్ని పరిగణలోకి తీసుకోడు దేవుడు అన్నట్టుగా ఏం చేస్తున్నాడంటే బహుధర్మం చేస్తూ ఉన్నాడు. చూసినాడు ప్రభు, దేవుని దగ్గరికి చేరింది, చూసినాడు, అయ్యో ఈ నా కుమారుడు నిజంగా ఆశీర్వాదం కొరకు ప్రాకులాడుతూ ఉన్నాడు, నిజమే, వాని పాపం పోగొట్టుకోవాలని అనేక దాన ధర్మాలు చేస్తూ ఉన్నాడు. సరే, ఈయన నేను ఆశీర్వదించాలి. చూడండి, నేను బైబిల్ గ్రంథంలో నుంచి చెప్తున్నాను. అపొస్తలుల కార్యములు పదో అధ్యాయంలో ఈ కొర్నేలిని ప్రభు చూచి ఏం చేస్తున్నాడంటే ఒక దర్శనం ఇచ్చినాడు. అయ్యా, నువ్వు యొప్పేకు మనుషులను పంపించు, అక్కడ పే సీమోను పేతురు ఉన్నాడు, ఆయన పిలిపించుకో అని చెప్పినాడు. అవునా, సరే ప్రభా. ఆ దర్శనంలో కనబడిన ఆ దేవదూతలను చూసి కొర్నేలు వెంటనే తన పనివారి ఇద్దరిని పిలిచి పంపించినాడు, పేతురుని తీసుకొని రాపోండి. ఆయన ఆయన సబ్జెక్ట్ వేరు. పేతురు ఆయన పోరాడుతూ ఉన్నాడు ప్రార్థనలో. అయితే అక్కడ పోయి పిలిచినప్పుడు ఆయన వచ్చినాడు. వస్తే కొర్నేలు ఇంట్లోకి వస్తూ ఉన్నట్లే పేతురు వాతావరణం అంతా మారిపోయింది. తన ప్రజలు కాదు, తన భాష కాదు, తన కులము కాదు, తన ధర్మాలు వాళ్ళలో లేవు, వాళ్ళు ఆ మనుషుల పోలికలు వీళ్ళలో లేవు. అంతా ఎట్లా కనిపిస్తుందంటే అంతా అన్యజనులే, ఆయనకు సంబంధించిన వారు కాదు, మనుషులే కాకపోతే ఆయనకు సంబంధించిన వారు కాదు. పేతురు మనుషులను చూసినాడు. అర్రే నేను ఏరే ఇంటికి వచ్చినానే చూసినాడు. చూసి కొర్నేలు ఏం చేస్తూ ఉన్నాడంటే పేతురుకు సాష్టాంగ పడుతూ ఉన్నాడు. లేపినాడు, అయ్యా నేను దేవుణ్ణి కాదు, నీ మాదిరి మనిషినే, నువ్వు లేయి అని చెప్పి లేపి చూసినాడు. పేతురుకు దేవుడిచ్చిన మాట చూడండి, ఎంత శ్రేష్టమైన మాట మాట్లాడుతున్నాడంటే పేతురు అన్ ఇరవై ఆరు వచ్చి పది ఇరవై ఆరులో, అందుకు పేతురు నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతన్ని లేవనెత్తి అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడి ఉండుట చూచెను. అప్పుడు అతడు అన్యజాతి వానితో సహవాసము చేయుటైనను అట్టి వానిని ముట్టకూడ ముట్టుకొనుటైనను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను. అయితే ఏ మనుష్యుడును నిషేధింపబడిన నిషేధింపదగిన వాడైనను అపవిత్రుడనైనని చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. ఏ మనుష్యుడు, ఎందుకంటే సర్వలోక మానవులను కలగజేసింది యేసుక్రీస్తు ప్రభు. మనం దేశాలు ప్రాంతాలు ఎందుకు సరిహద్దులు ఏర్పాటు చేసుకున్నామంటే మన ఆహారం ఎవరైనా దోచుకుంటాడేమో కదా, కాంపౌండ్ కట్టుకుంటాం ఎందుకంటే ఎవరు మన ఇంట్లోకి ప్రవేశించకుండా. అట్లనే దేశానికి రాష్ట్రానికి బార్డర్లు ఏర్పాటు చేసుకొని మన ఆహార వనరులను వాళ్ళు దోచుకుంటారేమో అని కేవలం కేవలము వనరులకు వసతుల కొరకు మనం ఆంక్షలు పెట్టుకున్నాం తప్ప అందరూ మానవులే, అందరూ అందరూ మనుషులే, అందరినీ దేవుడే కలుగజేసినాడు, అందరినీ దేవుడే పుట్టించినాడు, ప్రపంచాన్ని నిర్మించింది ఆయన, ప్రపంచంలో మనుషులను కలుగజేసిన వాడు ఆయన. దేవునికైతే భాషా భేదం ఏమీ లేదండి. సృష్టికర్త అయిన దేవునికి భాష లేదు, భేదం లేదు. అయితే మానవుడు కట్టుబాట్లను అంటే మానవుడు సరిహద్దులను ఏర్పాటు చేసుకొని ఈ మనుషులు అనేవారు అవతల వాని ఏవి అవతల వాని యొక్క భావాలు నచ్చి అక్కడ వెళ్ళిపోతారేమో అని చెప్పి మనకు మనకు కూడా ఒక చట్టం ఉంటే బాగుంటుంది, మనకు కూడా ఒక కట్టడి ఉంటే బాగుంటుందని వాని వాని ఇచ్చ చొప్పున ఈ కులాలు మతాలన్నీ ఏర్పాటు చేసుకున్నాడు. కానీ మనుషుడైతే అంతా ఒకడే. దేవుడు మనుషులందరినీ ఒకటే రీతిగానే సృష్టిస్తూ వచ్చినాడు. అయితే పేతురికి ఇప్పుడు అర్థమైందన్నమాట. ఏమంటున్నాడంటే ముట్టవద్దైనను లేకుంటే అపవిత్రుడని కానీ నిషేధింపబడిన వాడని కానీ ఏ మనిషిని కూడా అనకూడదు అని దేవుడు నాకు చెప్తున్నాడు అంట. దేవుడు పేతురుకు ఆ మాటను అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఓకే, ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు పేతురు ఆ ఇంటికి రక్షణ మార్గమును చూపిస్తూ వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభు జన్మించిన విధానము, యేసుక్రీస్తు ప్రభు స్వస్థపరిచిన విధానము, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ పరిశుద్ధతతోనూ ఆత్మాభిషేకముతోనూ పరిశుద్ధమైన శక్తితో ఎలాగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవిస్తూ వచ్చినాడు, మనందరి పాపముల కొరకు ఆయన ఏ విధంగా చనిపోతూ వచ్చినాడు, సమాధి చేయబడి తిరిగి లేస్తూ వచ్చినాడు, అనేకుల పాపముల విషయమై ఆయన పరిశుద్ధ రక్తం ఏ విధంగా చిందించినాడు, మరణించి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచినాడు. ఆయన సజీవుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, పాపములు క్షమించుటకు అధికారము కలిగిన దేవుడు, పాపములు క్షమించే దేవుడని పేతురు ఆ ఇంటి ఆ ఇంట్లో ఉన్న వారందరికీ, అంటే కొర్నేలు ఇంటి వారందరికీ ఈ సువార్తను ప్రకటించినాడు. ప్రకటించినప్పుడు చూడండి, ఇక్కడ మూడు ఆశీర్వాదాలు మనం చూసుకోవచ్చు. ఆయన యందు విశ్వాసం చూడండి, నలభై మూడో వచనం చదువుతున్నా. ఆయన యందు విశ్వాసం ఉంచువాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయన గురించి సాక్ష్యం ఇచ్చుచున్నారని నేను. చూడండి, యేసుక్రీస్తు ప్రభు నామమందు ఎవడైతే విశ్వాసం ఉంచుతాడో, ఎవరైతే ఆయన మాటల యందు విశ్వాసం ఉంచుతాడో, ఎవడైతే ఆయన ప్రవ ప్రవర్తన యందు విశ్వాసం ఉంచుతాడో, ఎవడైతే ఆయన దేవుడు దేవుడని విశ్వాసం ఉంచుతాడో, ఎవడైతే నా పాపముల కొరకే యేసుక్రీస్తు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడని విశ్వాసం ఉంచుతాడో ఆయనకి ఏం కలుగుతుందంటే పాపక్షమాపణ పొందును. మొట్టమొదట ఆ ఇంటికి ఏంది వచ్చిందంటే పాపక్షమాపణ వచ్చింది. చూడండి, ఈ పాపక్షమాపణ అనేది ఆశీర్వాదం. పాపక్షమాపణ అనేది గొప్ప ఆశీర్వాదం. మొట్టమొదట పాపక్షమాపణ వచ్చింది. రెండవదిగా చూసుకుందాం రండి, పదకొండో అధ్యాయం పద్నాలుగు వచనంలో చూసుకుందాం. నీవును నీ ఇంటి వారందరూ ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలను అతడు నీతో చెప్పునని తన ఇంటి ఇంట నిలిచి ఉన్న అతనితో చెప్పి ఒక దేవదూతను చూచి సంగతి మాకు తెలి తెలిపెను. చూడండి, ఒక దేవదూత వచ్చి ఏం చెప్పిందంటే, అయ్యా నీకు పాపక్షమాపణ లేదు, రక్షణ లేదు, కాబట్టి నువ్వు ఆశీర్వదింపబడిన వానివి కాదు. నువ్వు ఆశీర్వదింపబడాలంటే పాపక్షమాపణ తర్వాత ఏ మాటల వలన రక్షణ పొందుదురో, యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్త వలన, యేసుక్రీస్తు ప్రభు వారి మాటల వలన, యేసుక్రీస్తు ప్రభు వారి ఆజ్ఞల వలన ఏం కలిగిందంటే ఇంటికి రక్షణ వచ్చేసింది. చూడండి, మూడవది చూసుకుందాం.
పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఆ మాట అంటాడు. వారు ఈ మాటలు విని మరేమి అడ్డం చెప్పక, అట్లయితే అన్ని జనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడు. మొట్టమొదటి పాపక్షమాపణ వచ్చింది, రెండవది రక్షణ వచ్చింది, మూడవది మారు మనసు వచ్చింది. ఇప్పుడు ఈ కుటుంబము సంపూర్ణమైన ఆశీర్వాద కుటుంబముగా మార్చబడింది. ఎందుకు అంటే ఈ కుటుంబంలో ఇప్పుడు ఏముందంటే పాపక్షమాపణ ఉంది, రక్షణ ఉంది, మారు మనసు ఉంది. సంపూర్ణమైన ఆశీర్వాద కుటుంబముగా మార్చబడింది. ప్రభువు నిన్ను నన్ను ఏం చేయాలనుకున్నాడంటే ఈ ఉదయకాల సమయంలో ఆశీర్వదించాలి. రక్షణ లేకుండా, మారు మనసు లేకుండా, పాపక్షమాపణ లేకుండా నేను ఆశీర్వదింపబడినాను అంటే అది అది చాలా పెద్ద అబద్ధం. ఏమంట? రక్షణ లేకుండా, మారు మనసు లేకుండా, పాపక్షమాపణ లేకుండా. పాపక్షమాపణ లేకుండా రక్షణ రాదు, రక్షణ లేకుండా మారు మనసు రాదు. పాపక్షమాపణ, రక్షణ, మారు మనసు లేకుండా నేను ఆశీర్వదింపబడినాను అంటే అది చాలా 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 పెద్ద అబద్ధం. ఎందుకంటే ఆశీర్వాదం అనేది నీతో రావాల. ఎవరితో? ఎవరితో? నీతో. నీతో అంటే ఏంటి అంటే మన మన ఆత్మతో ఆశీర్వాదము ఆశీర్వదింపబడిన రాజ్యములోనికి, అది శాశ్వతమైన రాజ్యం, పరలోక రాజ్యం, దేవునితో ఉండేది, దేవునితో సహవాసం కలిగి ఉండే దాంట్లోకి ఈ ఆశీర్వాదం రావాల. ఈ లోక ఆశీర్వాదం రాదు. ఈ లోక ఆశీర్వాదం అంతా ఎంత నువ్వు పకడ్బందీగా ఇల్లు కట్టుకున్నా, ఎంత లగ్జరీగా జీవించినా, ఏం సంపాదించినా, కనీసము నీ జేబులో ఉన్న పెన్ను కూడా నీతో రాదు. ఎంత మూడు రూపాయల పెన్ను పెట్టుకున్నా, ముప్పై కోట్ల పెన్ను పెట్టుకున్నా, ఈ పెన్ను కూడా నీతో రాదు. దాన్ని తీసుకుపోయి పక్కన పడేసి మనల్ని మట్టిలో పెడతారు. ఇది ఆశీర్వాదం కాదు. ఆశీర్వాదమే అనుకుంటాం, ఆశీర్వాదం అనుకునే లోపలే దీన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాం. కాబట్టి శాశ్వతమైన ఆశీర్వాదం ఏదయ్యా అంటే పాపక్షమాపణ, రక్షణ, మారు మనసు ఈ ఇంటికి వచ్చినాయి. ఈరోజు ప్రభు నిన్ను కూడా అడుగుతున్నాడు, ఏమని? నీకు పాపక్షమాపణ ఉందా? రక్షణ ఉందా? మారు మనసు ఉందా? లేకపోతే ఆ మూడు దయచేసి దేవుడు అత్యంత సమీపంగా నీ దగ్గర ఉన్నాడు, మన దగ్గర ఉన్నాడు.
ఆయన అడుగుతున్నాడు, ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుని తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తెచ్చిన నేను వాడితో భోంచేస్తాను. చూడండి, నా కుమారుడు నీ హృదయం నాకి అని అడుగుతున్నాడు. ఉదయకాల సమయంలో ఇంత గొప్ప ఆశీర్వాదము మనకిచ్చిన దేవుడు ఈ కుటుంబాన్ని ఏ విధంగా అయితే ఆశీర్వదించినాడో అదేవిధంగా ప్రభు మనల్ని కూడా ఆశీర్వదించినాడు. మనము ఇంకనూ పాపులమై ఉండగా, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో రాయబడింది ఎనిమిదో వచనంలో, మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను, సమాధి చేయబడి మూడో దినము తిరిగి లేఖనముల ప్రకారం మూడో దినమున తిరిగి లేచాను. ఆయన పాపక్షమాపణ అనుగ్రహించేదాని కొరకై, రక్షణ అనుగ్రహించేదాని కొరకై, మారు మనసు అనుగ్రహించేదాని కొరకై మనల్ని ఏం చేసినాడంటే ప్రేమించిన దేవుడుగా ఉన్నాడు, రక్షించిన దేవుడుగా. ఈ ఉదయకాల సమయంలో, పరిశుద్ధ దినములో, పునరుద్ధాన దినములో ప్రభువును ఆశీర్వదింపబడిన బిడ్డగా నువ్వు ఆరాధన చేస్తే ఆయన సంతోషించే దేవుడుగా ఉన్నాడు. ఆశీర్వాదం లేకుండా ఆరాధన చేస్తే ఆయన అంత సంతోషించే దేవుడు కాడు. అర్హుడైన వాడు ఎవరు? దేవుణ్ణి ఆరాధించడానికి అర్హుడైన వాడు ఎవడయ్యా అంటే ఆశీర్వదింపబడిన వాడు. ఏ ఆశీర్వాదం? కారులో వచ్చినాడా? బండిలో వచ్చినాడా? టూ వీలర్లో వచ్చినాడా? మంచి వస్త్రధారణ, మంచి సెంటు కొట్టుకున్నాడా? ఎవరు ఆశీర్వదింపబడినవాడు అంటే ఆయన్ను ఆరాధించాలంటే ఆశీర్వదింపబడి ఉండాలి. ఏం ఆశీర్వాదం అదే అంటే పాపక్షమాపణ, రక్షణ, మారు మనసు. ఇవి ఎప్పుడైతే మనలో కార్యం చేస్తాయో మనం ఆశీర్వదింపబడిన వారముగా. ఈ కొర్నేలి ఇంతవరకు చేసిన ఆరాధన అంతా యేసుక్రీస్తు ప్రభువును పాపం తెలుసుకోకుండా ఎన్నో దాన ధర్మాలు, అన్ని నీతి కార్యాలు చేస్తూ వచ్చినాడు. కానీ అది పాపం అంతగా ఆయనకు ఏం కాలేదంటే లెక్కలేక రాలేదు. అయితే ఎప్పుడైతే పాపక్షమాపణ, మారు మనస్సు, రక్షణ ఆ ఇంట్లోకి వచ్చిందో ఆ ఇంట్లో దేవుని పరిశుద్ధ ఆత్మ ఏం చేసిందంటే నింపబడిందిగా ఉంది. ఈరోజు మనం ఆశీర్వదింపబడిన వారముగా దేవుని మందిరంలో ప్రవేశించి పరిశుద్ధాత్మను, ఆ వాక్యము ఏదైతే మనకు బోధిస్తారో మందిరంలో దైవ సేవకులు ఏవైతే మనకు ఆరాధనకు కారణం, యోగ్యత యోగ్యత ఆరాధనకు ఆధారం చూపిస్తారో దాన్ని బట్టి వాక్యానుసారంగా మనం ఆరాధించే బిడ్డలముగా ఉండాలంటే మనకు క్వాలిటీ ఉండాల. ఏది? ఆశీర్వదింపబడిన వారముగా ఉండాల. ఆశీర్వదించేదానికి దేవుడు సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. ఆ ఆశీర్వాదం ఏంటయ్యా అంటే మరొకసారి చెప్తాను, పాపక్షమాపణ, రక్షణ, మారు మనసు. ఈ ఆశీర్వచనములతో ప్రభు మనల్ని ఈ దినమంతా సంతోషపెట్టును గాక. ఈ దినమంతా కూడా ఈ ఆశీర్వచనములతో మనము పల్ ప్రభువును ఆరాధించుటకును, ప్రభు బలలో పాలు పొందుటకును మనకు యోగ్యత, అర్హత అనుగ్రహించునుగాక. ఈ కొర్నేలు కుటుంబం వలె మన కుటుంబం కూడా ఆశీర్వదింపబడునుగాక. ఈ కొర్నేలు కుటుంబం వలె మన కుటుంబాన్ని కూడా దేవుడు దర్శించునుగాక. ఈ కొర్నేలు కుటుంబం వలె మన కుటుంబంలో కూడా దేవుడు పరిశుద్ధాత్మ శక్తిని నింపునుగాక. ఈ విధంగా ప్రభు ఈ పరిశుద్ధ దినములు నడిపించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, పరలోకమందున్న దేవ, ఆశీర్వదించుటకు సిద్ధ మనసు గలవాడ, నీ బంగారు పాదాలకు వందనాలు, అసలు స్తోత్రములు. పరిశుద్ధ దినములో మమ్మల్ని ఆశీర్ ఆశీర్వదించాలని మీరు ఇష్టపడినందుకు నీకు వందనాలు. అర్హత కలిగి, ఆశీర్వాద అర్హత కలిగి నిన్ను ఆరాధించే బిడ్డలుగా, పూజించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. నీ బలలో పాలు పొందే బిడ్డలుగా సిద్ధపరచండి. వాక్యమును ప్రభా తండ్రి అర్థం చేసుకునే బిడ్డలుగా సిద్ధపరచండి. దైవజనులు ఏదైతే వాక్యము ప్రభా పరలోకము నుండి అనుగ్రహింపబడినది బోధిస్తారో వాక్యమును ప్రభా తండ్రి నాయన అర్థం చేసుకునే బిడ్డలుగా, ఆచరించి బిడ్డలుగా సిద్ధపరిచి రక్షణానందంతో నింపి ప్రభా ఈ దినమంతట్లో కృపాక్షేమములతో నీ ఇంటిలో వర్ధిల్లునట్టుగా, కృపాక్షేమములతో నీ ఇంట్లో ఆరాధించినట్టుగా మా హృదయములను అంతరంగ అంతరంగములను ఉల్లాసపరచమని వేడుకుంటూ, రక్షణ మారు మనసు పాప క్షమాపణ ద్వారా మా ముఖములను ప్రజ్వజిల్ల ప్రజ్వరిల్ల చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ.